సేనాని మాకు పవన్ కళ్యాణ్ గారు, మేమందరూ కూడా జన సైనికులం. బ్లైండ్గా ఆయన యుద్ధం చేయండి, ఇదిగో వీళ్ళతో మీరు కలిసి చేయండి అంటే వాళ్ళతో కలిసి చేయడమే, వాళ్ళతో కలిసి యుద్ధం చేయడం కాక యుద్ధం గెలిచేంత వరకు పోరాడతామని ఇవాళ మీ అందరికీ సభముఖంగా సభాముఖంగా ఈ ప్రెస్లో స్టేట్మెంట్ ఇస్తా. మేము ఖచ్చితంగా నెల్లూరు జిల్లా నుంచి ఎవరినైతే నిలబెడతారో, ఏది ఏ పార్టీకి సంబంధించినా కానీ పదికి పది సీట్లు గెలిపించడానికి మేము అందరం కూడా సంయుక్తంగా కృషి చేసి మేమందరం మా పవన్ కళ్యాణ్ గారికి మేము మా యొక్క మాట నిలబెట్టుకుంటామని చెప్పి చెప్పుకుంటూ, అంటే ఎవరండి పార్టీ గురించి ఎవరైతే పనిచేశారో, జెండా మోసారో ఇన్ని రోజులు, వాళ్ళకి కొంచెం ఆశించుకుంటే రెండు రకాలు ఉంటారండి. కొంతమంది ఏంటంటే ఆశావాళ్ళు ఉంటారు, మేము కంటెస్ట్ చేయాలా అని. కొంతమంది పార్టీ గురించి పార్టీ ముఖ్యమని. సో వాళ్ళు బాధపడడంలో తప్పేం లేదు, వాళ్ళు నిరాశ ఆశించడంలో తప్పు లేదండి. రాజకీయాల్లో ఖచ్చితంగా కూడా పార్టీ కోసం పనిచేసినప్పుడు మాకు ఇది పలాని పోస్టు రావాలని ఆశించడంలో తప్పు లేదు. రానప్పుడు కొంచెం నిరాశ చెందడం కూడా తప్పు లేదు. వాళ్ళని కూడా పిలిచి మాట్లాడతాం, వాళ్ళతో కూడా అన్నీ మేము మాట్లాడుకొని అందరం కలిసికట్టుగా ఏ ఎవరికైతే పవన్ కళ్యాణ్ గారు చెప్తారో వాళ్ళకి చేయడం జరుగుతుంది. వాళ్ళు కూడా మాతో కలిసి వస్తారు హండ్రెడ్ పర్సెంట్. వాళ్ళని మేము తప్పు పట్టం, ఎందుకంటే ఎవరికైనా కొంచెం బాధ ఉంటుంది, బాధ వ్యక్తపరుస్తారు. వాళ్ళు అటువంటి వాళ్ళందరినీ కూడా పిలిచి మాట్లాడడం జరుగుతుంది, కూర్చోబెట్టి మాట్లాడుకోవడం, మేము అందరినీ కూడా సంజాయించడం, అందరం కలిసికట్టుగా చేయడం జరుగుతుంది. మా పవన్ కళ్యాణ్ గారు, మా అధ్యక్షులు గారు, మా పార్టీ ఏం డిసైడ్ చేస్తుందో ఆ పార్టీ క్రమంలోనే నడుస్తాము, తూచా తప్పకుండా, పార్టీ క్రమశిక్షణ తప్పకుండా పార్టీ లైన్లోనే పోతామని చెప్పడానికి. కార్యకర్తలు ఇప్పుడు మీరు అన్నారు, కొంతమంది కార్యకర్తలకి ఉంటాయి, ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. అంటే మనకి ఇన్ని సీట్లు వస్తే బాగుంటుందనో, లేకపోతే ఇక్కడ కంటెస్ట్ చేస్తే బాగుంటుందనో, పలానా వాళ్ళకి సీట్ ఇస్తే బాగుంటుందనో అని. అటువంటి ఆలోచనలు తప్పు కాదు, రాజకీయాల్లో ఇవి సర్వసాధారణం. కానీ ఇవన్నిటికన్నా కూడా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ముఖ్యము. ఆయన ఇవాళ ఒక ఆలోచన చేసి ఒక నిర్ణయం తీసుకుంటే, ఇదిగో ఈ పలాని నిర్ణయం తీసుకున్నాను, పలాని దగ్గర మనం ఇన్ని సీట్లలో కంటెస్ట్ చేస్తున్నాము ఈ రాష్ట్రంలో, ఈ పలాని వాళ్ళే కంటెస్ట్ చేస్తున్నారని చెప్పినప్పుడు దాని వెనకాల ఎంతో ఆలోచన, ఎంతో హోంవర్క్ జరిగి కానీ కుదరలేదు. అది మాత్రం నేను గ్యారంటీగా చెప్తాను. సో కార్యకర్తలందరూ కూడా సహృద్భావంతో, ఒక మంచి హృదయంతో ఆయన పవన్ కళ్యాణ్ గారి తీసుకున్న డిసిషన్ని మీకు కొంచెం బాధ కలిగించినా, మీ మనసులో ఏదన్నా కొంచెం అసంతృప్తి ఉన్నా దాన్ని మన రాష్ట్ర భవిష్యత్తు గురించి, భావి తరాల గురించి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఇంత త్యాగాలు చేసి ఆయన మొత్తం కూడా సర్వస్వం ధారపోసి ఏదైతే పార్టీకి చేస్తున్నారో దాన్ని అర్థం చేసుకొని పవన్ కళ్యాణ్ గారి త్యాగాన్ని, పవన్ కళ్యాణ్ గారి కష్టాన్ని, పవన్ కళ్యాణ్ గారిని ఏదైతే ఆలోచన విధానం ఉందో దాన్ని అర్థం చేసుకొని మన శ్రేణులంతా, పార్టీ శ్రేణులంతా కూడా ఏకమై ఒక్కతాటి మీద నడవాలని సభాముఖంగా నేను అందరికీ అప్పీల్ చేసుకుంటున్నాను.
క్వశ్చన్స్ ఏమున్నాయా? ఏదైనా ఫేస్బుక్ పేరు అడుగుతున్నారు, అడిగితే నన్ను అడగొచ్చు కదా, ఇప్పుడు చెప్తాను.